Hi students, welcome back to my channel. Vellore Institute of Technology VIT 2025కి సంబంధించిన రిజల్ట్స్ అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి మరి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకైతే కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే కౌన్సిలింగ్ డేట్స్, విట్లో చేరాలా వద్దా, అసలు 4 ఇయర్స్ ఫీజు ఎంత అవుతుంది, మరి కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడంటే మనం ఒక్కసారి బ్రీఫ్గా చూద్దాం. తర్వాత విట్లో చేరాలా వద్దా అని డిసైడ్. మరి 4 ఇయర్స్ బీటెక్ చదవాలో మరి ఎంత ఫీజు అవుతుంది అవన్నీ తెలుసుకుని మాత్రం విట్లో డెసిషన్ తీసుకున్నామా. విట్లో ఫీజెస్ కూడా భారీగా ఉంటాయని ఒక అంచనా ఉంది. కౌన్సిలింగ్ డేట్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసే కౌన్సిలింగ్ విషయానికి వస్తే స్టెప్ 2 మరి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే pay non refundable counselling fee of 5,900 rupees pay చేయాలి in counselling and portal before due date specified each phase of counselling. The payment facility will be available starting from 4వ తారీఖు, మే 4వ తారీఖు 1 PM నుంచి అయితే పేమెంట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. Payment should be done on the evening 5 PM last date mentioned in the schedule. మరి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఒకసారి చూద్దాం. మరి కౌన్సిలింగ్ షెడ్యూల్ చూసినప్పుడు ఈ counselling schedule rank holder up to 1 lakh, 1 lakh ranks are eligible for counselling in VIT. అంటే 1 lakh వరకు ఎవరికైతే వచ్చిందో వాళ్ళే ఈ కౌన్సిలింగ్ వాళ్ళకి ఎలిజిబుల్. విట్ వెల్లూరు కానీ, విట్ చెన్నై కానీ, విట్ ఏపీ కానీ, విట్ భోపాల్ కానీ. మరి షెడ్యూల్ అయితే చూసినప్పుడు ఇక్కడ మరి కౌన్సిలింగ్ ఫేజ్ 1 షెడ్యూలు ఈ 1 లక్ష వరకు అయితే మరి కౌన్సిలింగ్ కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది. ఈ ఫేజ్ 1లో కౌన్సిలింగ్ ఫీజు నాన్ రిఫండబుల్ అవుతుంది. మరి ఇక్కడ మనకి 5,900 అన్నాక ఈ కౌన్సిలింగు 4వ తారీఖు, మే 4వ తారీఖున షెడ్యూల్ అవుతుందమ్మా. మరి మే 4వ తారీఖుని మే 6వ తారీఖు 5 PM వరకు అయితే కౌన్సిలింగ్ ఫీజు అయితే పే చేయాలి. Everybody we have to pay the fees of the counselling fee. 6వ తారీఖు లోపు, మే 6వ తారీఖు లోపు అయితే కౌన్సిలింగ్ ఫీజు పే చేయాలి. చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు ఉంటుంది మీకు? చాయిస్ ఫిల్లింగ్ 7వ తారీఖు నుంచి 9వ తారీఖు, మరికి 7, 8, 9 3 రోజులు ఇచ్చేసాడు చాయిస్ ఫిల్లింగ్కి. మరి సీట్ అలాట్మెంట్ 10వ తారీఖు సీట్ అలాట్మెంట్ వచ్చేస్తుందమ్మా మీకు. ఇవి మరి ఈ మంత్ మే 10వ తారీఖున సీట్ అలాట్మెంట్ అవుతుంది. మరి అడ్వాన్సు ఫుల్ ఫీజు పేమెంటు మరి 14వ తారీఖు 10 నుంచి 14వ తారీఖు లోపు అయితే ఫుల్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంది. అడ్వాన్స్ కానీ ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంది 14వ తారీఖు. 10వ తారీఖు మనకి సీట్ అలాట్మెంట్ అవుతుంది కదా, సీట్ అలాట్మెంట్ అవుతుంది అయిన తర్వాత 14వ తారీఖు మే 14th లోపు you have to pay the full fees. Last date balance fee ముందు అడ్వాన్స్ 14 లోపు పే చేస్తాం, తర్వాత బ్యాలెన్స్ అయితే 23 లోపు, 23 మే లోపు అయితే పే చేయాల్సి ఉంది.
తర్వాత ఫేజ్ 2, తర్వాత ఫస్ట్ ఫేజ్ 1లో 1,20,000, ఫేజ్ 2 20,000 టు 45,000. దీనికి 15వ తారీఖున లాస్ట్ డేట్ ఉంది. మరి చాయిస్ ఫిల్లింగు 16 నుంచి 17 వరకు అయితే జరుగుతుంది. మరి సీట్ అలాట్మెంట్ 19వ తారీఖు, మే 19వ తారీఖుని సీట్ అలాట్. ఫేజ్ 1 10th అయితే ఫేజ్ 2 19th. మరి అడ్వాన్స్ ఫుల్ ఫీ పేమెంట్ 25th అమ్మ, 19th నుంచి ఫీ పేమెంటు. మరి అదేవిధంగా చూసినట్టయితే 8th June 8th వరకు లాస్ట్ బ్యాలెన్స్ కూడా పార్షియల్ పేమెంట్ ఏమో మనకు 25th మే లోపు పే చేయాలి ఫేజ్ 2కి. అదేవిధంగా 8th June లోపు అయితే ఫుల్ పే చేయాలి. మరి ఫేజ్ 3 అయితే మరి 45,000 నుంచి 70,000 వరకు అయితే ఈ బ్రాంచెస్కి అయితే 45,000 ఎవరికి వస్తుందో 70,000 ఆ మధ్యలో ఉన్నవాళ్ళు అయితే 26వ తారీఖు ఈలోపు, ఈ 26వ తారీఖు మే లోపు అయితే మరి కౌన్సిలింగ్ ఫీజు పే చేయాలి. మరి చాయిస్ ఫిల్లింగు 27th నుంచి 28th మే. మరి seat allotment 30th, seat allotment fee payment 30th నుంచి 5th June వరకు అయితే పే చేయాలి. 18th June last date అమ్మ, బ్యాలెన్స్ కానీ ఫుల్ ఫీ పేమెంటు. మరి ఫేజ్ 4లో మనకి లక్ష వరకు ఉంది, లక్ష వరకు ఉంది. మనకు 6వ తారీఖు లోపు, 6వ తారీఖు జూన్ లోపు మరి కౌన్సిలింగ్ ఫీజు అయితే పే చేయాలి. మరి అదేవిధంగా చాయిస్ ఫిల్లింగ్ అయితే 7వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు నుంచి జూన్ 8వ తారీఖు వరకు అయితే మరి చాయిస్ ఫిల్ చేయాలి. 10వ తారీఖు జూన్ 10ని సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. Advance and full fee payment 10వ తారీఖు నుంచి జూన్ 10th నుంచి జూన్ 16th వరకు జరుగుతుంది. జూలై 1కి లాస్ట్ ఫీ అయితే పే చేయాలి. బ్యాలెన్స్ కానీ ఫుల్ పేమెంట్ చేస్తేనే మీ యొక్క సీట్స్ ఉంటాయి. ఇది డేటా అమ్మ. దీనికి మనకి ఎంత పేమెంట్ కట్టాలి? 5,900 రూపీస్ పేమెంట్ చేస్తేనే మీరు ఈ యొక్క కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పుడు వచ్చిన సమస్యల్లో ఏంది, VITలో చేరాలా వద్దా? కొంతమంది స్టూడెంట్స్కి ఎన్ఐటీలు మరి జోసా కౌన్సిలింగ్ కూడా వచ్చేసిందమ్మా. జోసాలో మంచిగా సీట్స్ రావటం అయితే జరిగింది. జోసాలో మంచి పర్సంటైల్ కూడా వచ్చింది. దానికి సంబంధించిన మరి లైవ్ అప్డేట్ కూడా ఇద్దాం మనం. దీనికి VITలో చేరాలా వద్దా? VITలో చేరాలంటే మరి కొద్దిగా ఫీజు ఎక్కువ అవుతుందమ్మా, చూద్దాం. VITలో చేరాలా వద్దు? ఎవరైతే నా సజెషన్ అయితే ఎవరికైతే జోసా కౌన్సిలింగ్ ఎన్ఐటీలో JEE Mainలో మరి JEE Mainలో ఎన్ఐటీలో సీటు వస్తుందో వాళ్ళు చేరకపోవటమే మంచిది. ఎందుకంటే మరి ఈ VITలో ఎవరు చేరాలి ఎవరికి, మరి ఎన్ఐటీలో వస్తే ఫీజెస్ చాలా తక్కువ అమ్మ. మరి ఆల్రెడీ ఎన్ఐటీలో సీటు వస్తుంది. కొంతమంది ఎన్ఐటీలో మరి వరంగల్లో సిఎస్సి సీట్ వచ్చినా సరే విఎస్సి VITలో చేరతారు. That is not correct. మరి మీరు ఎన్ఐటీలో ఎవరు చేరాలంటే నాకు జోసా కౌన్సిలింగ్లో సీటు రాదు. నంబర్ 1 ఎవరు చేరాలి? ఎవరు చేరాలి? నాకు మరి జేఈలో ర్యాంక్ రాలేదు, I'm okay, financially I'm strong ఉన్నాను. నాకు జేఈలో ఎన్ఐటీలో సీట్ రాదు, త్రిబుల్ ఐటీలో సీట్ రాదు, జిఎఫ్టీలో సీట్ రాదు. I'm okay with financially, నేను ఫైనాన్షియల్గా బాగానే ఉన్నాను, మా ఫ్యామిలీ బాగానే ఉంది, I'm okay. మరి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో నేను ఫైనాన్షియల్లీ బాగానే ఉన్నాను అన్నవాళ్ళు మీ యొక్క పిల్లలకి ఎవరికైతే ఎన్ఐటీలో కానీ సీట్స్ రావటం లేదో, మరి ఎన్ఐటీలో సీట్ రాలేదు, జిఎఫ్టీ ఓకే, మరి త్రిబుల్ ఐటీలో కూడా కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ, ఎన్ఐటీలో కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ ఎవరికైతే రాలేదో, ఎస్పెషల్లీ నాకు సిఎస్సి కావాలనుకున్న వాళ్ళు, కొద్దిగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, I'm suggesting VIT. మీరు ఎన్ఐటీలో నాకు రావటం లేదు, ఎన్ఐటి కొంతమంది ఎన్ఐటి తిరుచి వచ్చినా కానీ విట్లో చేరతారు, that is not correct. అది మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే this is not forceful, అది మీ ఇష్టం కాబట్టి అది మీరు ఆలోచించుకోండి. ఇక్కడ విట్లో ఏంటంటే ప్రోగ్రామ్స్ ఇలా ఈ విధంగా ఉన్నాయమ్మ. ఇక్కడ biotechnology, chemical engineering, computer science, mechanical engineering, information, electrical, electronics engineering, ఇలా ప్రోగ్రామ్స్ అయితే ఉండటం అయితే జరిగింది. విట్ చెన్నై కానీ, విట్ వెల్లూరులో ఈ విధంగా ప్రోగ్రామ్స్ ఉండి, మరి VIT AP electronics and communication different programs ఉండే, VIT Bhopal electronics communication, computer science. మరి విట్లో ఫీజెస్ ఎలా ఉంటాయి సార్? మరి విట్కి సంబంధించిన ఫీజెస్ ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఆ ఫీజెస్ ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి మనం చూసేద్దాం. స్టూడెంట్, ఇది ఫీజు స్ట్రక్చర్. నేను ఇంతకుముందు అయితే ఈ ఫీజు స్ట్రక్చర్ని నేను ప్రిపేర్ చేసా, క్యాలిక్యులేషన్ చేసా. మరి ఇక్కడ విట్లో బీటెక్ 4 సంవత్సరాలకి గ్రూప్ ఏ, గ్రూప్ బి అని 2 కోర్సులు ఉండటం జరిగింది. ట్యూషన్ ఫీజు మరి గ్రూప్ ఏ మరి 4 ఇయర్స్ బీటెక్ గ్రూప్ ఏకి 1,73,000 రూపాయలు పర్ యానం, సంవత్సరానికి 1,73,000 రూపాయలు అవుతుంది ఫీజు. ఇది గుర్తుపెట్టుకుని మనము ఏదైనా పని చేసేటప్పుడు ఏంటంటే డీమ్డ్ యూనివర్సిటీలో అసలు ఫీజెస్ ఎంత ఉంటాయి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. సపోజ్ ఫైనాన్షియల్ I'm okay, నాకు ఒక 100 కోట్లు ఉండే, 50 కోట్లు ఉండే, మరి 20 కోట్లు ఉన్న parents no need to check about the financial parents. చాలామంది పూర్ పీపుల్స్ ఉంటారు, పాపం 1 లక్ష రూపాయలు జీతం వచ్చేవాళ్ళు ఉంటారు, 50,000 రూపాయలు జీతం వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు అనవసరంగా వెళ్ళి విట్టులో ఇరుక్కుపోవద్దని నా సలహా. విట్టులో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరుక్కుపోవద్దు. ఆల్రెడీ మరి కొంతమంది ఫైనాన్షియల్గా వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంటారు మన దేశంలో కొంతమంది, అలాంటి వాళ్ళు there okay, వాళ్ళకి ఒక 10 lakhs పోయినా ఇబ్బంది ఏం రాదు కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు గ్రూప్ ఏకి సంబంధించిన 1,73,000 అవుతుంది. మరి సంవత్సరానికి మరి 4 ఇయర్స్ చూసినట్టయితే 1,73,000 ఇంటూ 4 మొత్తము 6,92,000 రూపాయలు ఫీజు అవుతుందమ్మా. వన్ టైము ఫీజు వచ్చేసి 3,000 రూపాయలు. ఈ వన్ టైం ఫీజు ప్లస్ 6,92,000 కలిపేది 6,95,000 రూపాయలు ఫీజు అవుతుంది. మరి చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ 5,34,000 వచ్చేసి ఇక్కడ 13 ల్యాక్స్. ఇది హాస్టల్ ఫీజు అమ్మ. హాస్టల్ ఫీజుతో మనకి 5 ల్యాక్ మొత్తం 13 ల్యాక్ అవుతుంది మీకు. 4 ఇయర్స్కి సంబంధించి గ్రూప్ ఏలో చేరితే 13 ల్యాక్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. అప్రాక్సిమేట్గా 1 లక్ష అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. మరి హాస్టల్ మినిమం సపోజ్ హాస్టల్లో ఏంటంటే ఇక్కడ హాస్టల్లో ఏంటంటే సింగిల్ రూము, డబల్ రూము, మరి అదేవిధంగా బాత్రూమ్ అటాచ్డ్ అయి ఉంటాం, బాత్రూమ్స్ కామన్, రెస్ట్ రూమ్స్ కామన్గా ఉంటాం, ఇలా జరుగుతూ ఉంటుంది. 4 ఇయర్స్ హాస్టల్కి 5,34,000 అవుతుంది. ఇప్పుడు నేను గ్రూప్ ఏ తీసుకున్న వాళ్ళకి 13 లక్షలు అవుతుందమ్మా. మరి అదేవిధంగా హాస్టల్లో మినిమము, నేను మినిమం చెప్తున్నా, మినిమం 4 ఇయర్స్కి సంబంధించి 5,34,000 అవుతుంది. మరి మ్యాక్సిమం వచ్చి 2,33,600 మ్యాక్సిమం. ఇది minimum hostel fee. Maximum hostel fee 9,34,400 rupees only hostel 4 years. అంటే సంవత్సరానికి వచ్చేసి 2,33,600 రూపాయలు సంవత్సరానికి కట్టాలి. ఇక్కడ మినిమం హాస్టల్ ఫీజు వచ్చేసి 1,33,700. అంటే రూమ్స్ మరి 4 రూమ్, ఒక్కొక్క రూమ్లో నలుగురు స్టూడెంట్స్ ఉంటారు. ఒక్క రూమ్లో అయితే సింగిల్ స్టూడెంట్స్, ఇద్దరు స్టూడెంట్, ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ, అలా కొద్దిగా ఉండటం అది జరుగుతుంది. ఇది గ్రూప్ ఏకి సంబంధించిందమ్మా. గ్రూప్ బికి సంబంధించింది ట్యూషన్ ఫీజు వచ్చి 1,95,000 రూపాయలు గ్రూప్ బి. గ్రూప్ బిలో ఏంటంటే సిఎస్సి బ్రాంచెసే ఉంటాయి మనకి. గ్రూప్ బిలో సిఎస్సి, ఈసీఈ బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ 4 ఇయర్స్కి సంబంధించింది 1,95,000 ఇంటూ 4 7,80,000 రూపాయలు అయితే పే చేయాలి 4 ఇయర్స్కి. మరి వన్ టైం ఫీజు వచ్చి 3,000 రూపీసు. మరి 7,83,000 రూపాయలు మీరు 4 ఇయర్స్కి అయితే పే చేయాలి. మరి గ్రూప్ ఏ ఫీజెస్కు సంబంధించింది ఇది ఆల్రెడీ చెప్పాను కదా. మరి 16 ఇది గ్రూప్ ఏ, ఇది గ్రూప్ బి కదా. Group B tuition fee, group B tuition fee వచ్చి 7,83,000 గ్రూప్ బి. మరి గ్రూప్ ఏ ట్యూషన్ ఫీజు వచ్చి మరి హాస్టల్ ఫీజు 13 ల్యాక్స్ మినిమం. మరి మ్యాక్సిమం వచ్చేసి 17 ల్యాక్స్ అవుతుందమ్మా. గ్రూప్ ఏలో కూడా మ్యాక్సిమం మరి including tuition fee and hostel కలిపి 17 ల్యాక్ అయ్యే అవకాశం ఉంది. మరి గ్రూప్ బిలో ఏం చేసాం, ఇది ట్యూషన్ ఫీజు, ఇది tuition fee, this is called tuition fee. ఇది హాస్టల్ అమ్మ, ఇది హాస్టల్, ఇది హాస్టల్ మినిమం చెప్తున్నా నేను. ఇది మినిమం మీకు 13 ల్యాక్స్, 14 ల్యాక్స్ వేసుకోండి, 14 ల్యాక్స్ అయ్యే అవకాశం ఉంది గ్రూప్ బిలో. మ్యాక్సిమం మ్యాక్సిమం 17 lakhs group below. ఇది ట్యూషన్ ఫీజు. హాస్టల్ ఫీజే ఎక్కువగా ఉంది చూడండి. ఇది హాస్టలు, ఇది ట్యూషను. 17,17,400 రూపీస్, 17 లక్షలు, 17 లక్షల రూపాయలు మ్యాక్సిమం అయ్యే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్. మరి మీరు గ్రూప్ బిలో ఒకసారి రివిజన్ చేద్దాం. గ్రూప్ బిలో మినిమం 13 లక్షలు అవుతుంది. గ్రూప్ బిలో మినిమం, గ్రూప్ బిలో మ్యాక్సిమం 17 లక్షలు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది డిపెండ్స్ అపాన్ స్లాబ్. మీకు స్లాబ్ ఉంటుంది కదా, ఈ ఫీజులు కొద్దిగా పెరగచ్చు. సపోజ్ మీకు స్లాబ్ 1 ఉంటుంది, స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3 ఆ విధంగా. మరి గ్రూప్ ఏలో ఫీజెస్ మ్యాక్సిమం 16,29,400 రూపాయలు. మరి అదేవిధంగా గ్రూప్ ఏలో మినిమం వచ్చి 9,34,400 రూపాయలు అయ్యే అవకాశం ఉంది. ఇది మనకి ఫీజెస్కి సంబంధించి మీరు ఆల్రెడీ నేను ఈ డేటాని తీసుకుని క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. మరి వెబ్సైట్లో డేటాని తీసుకుని క్యాలిక్యులేట్ చేసిన, కావాలంటే మీరు కూడా వెబ్సైట్లో ఆల్రెడీ హాస్టల్ ఫీజు ఎంత ఉంది, ట్యూషన్ ఫీజు ఉంది, అన్నీ ఉండి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ప్లస్ are minus ఒక 50,000 రూపాయలు అటు ఇటు అవ్వచ్చు, మినిమం అవ్వచ్చు. కరెక్ట్గా సార్ నేను కరెక్ట్గా చేశానంటే మీరు ఆల్రెడీ మరి స్టూడెంట్స్కి మన పాకెట్ మనీ కూడా ఇవ్వాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. పాకెట్ మనీలో మరి పర్ మంత్ వచ్చేసి ఒక 5,000 రూపీస్ ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు, 10K ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు, 2K ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు మినిమం. మరి ఇవి లాండ్రీకి ఎక్స్ట్రా అవుతాయమ్మ, గుర్తుపెట్టుకోండి. లాండ్రీకి మరి లాండ్రీ అనుకోండి, మరి హాస్టల్ ఇస్త్రీ చేయాలి కదా, మరి మీ బట్టలు కానీ అవన్నీ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటాయి. ఇవన్నీ స్టార్ గుర్తు, ఇవన్నీ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటాయి, చూసి జాయిన్ అవ్వండి. మరి ఆల్ the best student. మరి గ్రూప్ ఏలో గ్రూప్ బికి సంబంధించిన విషయాలు మరి నేను చెప్పినట్టుగా గ్రూప్ ఏకి గ్రూప్ బికి ట్యూషన్ ఫీజులు కొద్దిగా డిఫరెన్స్లు ఉంటాయి. ఇక్కడ గ్రూప్ ఏ 2025-26 గ్రూప్ ఏ, గ్రూప్ బికి మరి గ్రూప్ ఏలో కోర్సెస్ ఈ విధంగా ఉంటాయి. మరి బయో ఇంజనీరింగ్ ఉంది. గ్రూప్ ఏలో అంత కోర్సులు బాగా గుర్తుపెట్టుకోండి. Bio engineering, biotechnology, chemical engineering, civil engineering, electrical and electronics, electronics engineering, fashion technology, health science. ఇది చెప్పాను కదా ట్యూషన్ ఫీజు. మరి గ్రూప్ ఏకి సంబంధించిన 1,73,000 ఆల్రెడీ మనం క్యాలిక్యులేట్ చేయటమే జరిగింది. మరి జస్ట్ మీకు నేనేమైనా మాన్యువల్గా యాడ్ చేసాం అనుకున్నారో, జస్ట్ నేను చూపిస్తున్నాను మీకు. మరి గ్రూప్ బికి సంబంధించిన విషయం అయితే ఇది. గ్రూప్ బికి aerospace, CSC, e commerce, CSC education, CSC, CSC artificial, CSC robotics, మరి artificial intelligence and machine learning, CSC bio information, blockchain, cloud, cyber, ఈ విధమైన గ్రూప్ బిలో ఉండటం జరిగింది. Automation, mechanical automation, gaming technology, mechanical ఈ విధంగా ఉంటుంది. Mechanical robotics, smart manufacturing, mechanical engineer, electric vehicles, ఏవో ఇవన్నీ గ్రూప్ ఏకి అడ్వాన్స్డ్ కోర్సులన్నీ. Electronics engineering, VLSI, Electronics and computer, VLSI, embedded systems, electronics communication, biomedical, తర్వాత మరి ఇదే విధంగా electronics, TCS, collaboration with TCS, business systems, ఈ విధమైన గ్రూపు ఇవన్నీ ఉండే స్టూడెంట్స్. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా చూసి జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మరి ర్యాంకు విట్లో ర్యాంక్ వచ్చినందుకు, మంచి ర్యాంక్ వచ్చినందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. విట్లో ఎవరికైనా సీట్ వచ్చింది. మన బాటమ్ లైన్ ఏంటంటే సీట్ ఎవరికైనా seat, everybody will get seats. కాకపోతే ఫీజెస్ విషయంలో కొద్దిగా ఆచితూచి వ్యవహరించండి. All the best student, thank you, bye. JoSAA counselling NIT ఎవరికైతే పేమెంట్ ఇష్యూస్, ఫైనాన్షియల్గా కొద్దిగా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎన్ఐటికి వెళతాం, 100% సేఫ్. ఎన్ఐటిలో మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఎన్ఐటిలో 99% వచ్చిన స్టూడెంట్స్ కూడా విట్కి వెళ్తున్నారు. That is not correct. ఎన్ఐటిలో వాళ్ళు ఎన్ఐటికి వెళ్ళండి. ఎవరికైతే మరి JEE Main జేఈలో స్కోర్ రాలేదు ఒకటి, రెండోది ఎవరికైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళు విట్లో జాయిన్ అవ్వచ్చు. This is my bottom line. Thanks, all you best best. Thank you, bye.